కనుల పండగ పైలట్ రోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో పడిపూజ. అయ్యప్ప నామస్మరణతో మారుమోగిన తాండూరు పట్టణం. పైలట్ రోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు తాండూరులోని ఆయన స్వగృహంలో నిర్వహించిన అయ్యప్ప స్వామి పడిపూజ అంగరంగ వైభవంగా జరిగింది. అయ్యప్ప స్వాములు వందలాదిగా తరలివచ్చిన అయ్యప్ప స్వామి భజనలు, సంకీర్తనలు, అయ్యప్ప స్వామి నామస్మరణతో తాండూరు పట్టణం మారుమోగింది. అదేవిధంగా అయ్యప్ప స్వామి పల్లకి భక్తి శ్రద్ధలతో ఆడుతూ పాడుతూ అయ్యప్ప నామస్మరణ పాటిస్తూ కొనసాగించారు. ఈ సందర్భంగా పైలట్ రోహిత్ రెడ్డి మాట్లాడుతూ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో నియోజకవర్గ ప్రజలు సుభిక్షంగా ఉండాలని స్వామివారిని వేడుకున్నట్లు తెలిపారు. అయ్యప్ప స్వామి నామస్మరణతో సకల దోషాలు తొలగిపోతాయని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక చింతన అలవర్చుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు, వివిధ పార్టీల ప్రజా ప్రతినిధులు, వివిధ మండలాల గ్రామాల ప్రజలు, పెద్ద ఎత్తున రోహిత్ రెడ్డి అభిమానులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
అయ్యప్ప బంగారు కొండల అయ్యప్ప.
అయ్యా శరణాలయ ఐదు కొండల అయ్యప్ప, అయ్యప్ప బంగారు కొండల అయ్యప్ప.
పుట్టితే పుట్టాలి హిందువుగా,
పుడితే పుట్టాలి హిందువుగా,
భారతదేశపు పౌరుడిగా.
కులై కదిలాము,
కరసేవకులై కదిలాము,
రాముని గుడినే కట్టా.
విష్ణుస్త్వం బ్రహ్మస్త్వం ప్రజాపతిః
త్వం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భవత్సువరో. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
భూతనాథాయ విద్మహే భవపుత్రాయ ధీమహి.